ఇప్పుడు గౌరవనీయులు శాసనమండలిలో అనర్గళంగా తన వాయిస్ను వినిపిస్తూ మన పార్టీ యొక్క వాయిస్ను వినిపిస్తున్న ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మన్యశ్రీ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఈ దేశంలో బాబు జగజ్జీవన్ రామ్ గారి ఆశయాలు కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కావచ్చు, నిక్కచ్చిగా అమలు చేస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, బాబు జగజ్జీవన్ రామ్ గారు ఆయన పొలిటికల్ కెరియర్లో అనేక మినిస్ట్రీలు చేసి ఉన్నారు. కార్మిక శాఖ మంత్రిగా, లేకపోతే పరిశ్రమల శాఖ మంత్రిగా, డిఫెన్స్గా, అగ్రికల్చర్గా ఎన్నో పదవులు అలంకరించారు. ఆయన అలంకరించిన తర్వాత ఆ స్థాయిలో దళితులకు అటువంటి పదవులు ఇచ్చిన నాయకుడు ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత అంత బలమైన పోస్టు హోంమంత్రి పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది ఒకప్పుడు దళితులంటే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రును, లేకపోతే ఏదైనా ప్రాధాన్యత లేని మంత్రులు ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అలా కాకుండా ప్రతి దళితుణ్ణి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి బతికే విధంగా, తల ఎత్తుకుని బతికే విధంగా మంత్రిత్వ శాఖలో ఏదైతే ప్రాధాన్యతలు ఉన్నాయో అటువంటి అత్యంత ప్రాధాన్యత శాఖలన్నింటినీ కూడా వీళ్ళు చేయగలరు, వీళ్ళ క్యాపబిలిటీస్ ఉన్నాయి, అవకాశం ఇస్తే వాళ్ళకి ఆకాశమే హద్దు అనే విధంగా అవకాశాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా సమాజంలో తలెత్తుకునే విధంగా సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి, ప్రైడ్ తోటి ఏదైనా స్థానం కల్పించి మాకు రెక్కలు ఇచ్చారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారు బాబు జగజ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. దానికి ఉదాహరణే అంబేద్కర్ గారి స్టాచ్యూ. ఈరోజు ఎంత ఘోరం అంటే, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి కనీసం వెళ్ళి ఒక దండ వేయటమో లేకపోతే బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహానికి ఒక దండ వేయటమో లేకుండా ఈరోజు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే నందిగామలో ఒక ప్రోగ్రాం చేస్తూ బాబు జగజ్జీవన్ రామ్ గారికి విగ్రహానికి కనీసం దండ కూడా వేయకుండా బాబు జగన్ జగన్మోహన్ రావు బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంత్యుత్సవాలు ఒక గురుకుల పాఠశాలలో చేస్తున్నారంటే వాళ్ళకి దళితుల మీద ఉన్న ప్రేమ ఏంటో తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దళితుల ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్టు ప్రతి ఒక్కరు కూడా తలెత్తుకునే విధంగా, ప్రతి ఒక్కరిని కూడా సెల్ఫ్ ఫైనాన్స్గా ఉండే విధంగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. మనంతా కూడా ఆయన ఆశయాలు బతికుండాలన్నా, ఆశయాలు కొనసాగాలన్నా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి మనకొక ఒక బాబు జగజ్జీవన్ రామ్, మనకి ఒక నవయుగ అంబేద్కర్గా కీర్తిస్తూ తప్పకుండా ఈ ప్రభు ఈ ప్రభుత్వం దళితుల మీద చేస్తున్న వివక్షకు తప్పకుండా త్వరలోనే చరమగీతం పాడదాం. తప్పకుండా బాబు జగజ్జీవన్ రామ్ గారి ఆశయాల్ని ముందుకు సాగించాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉందని తెలియజేస్తూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఘనమైన నివాళులర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు.